రైతుల తరపున ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఆ రోజు మీరు రైతులకు ఎలక్షన్ టైంలో ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. మీరు ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హోదాలో అధ్యక్షునిగా రైతులకు మీరు హామీ ఇచ్చి ఉన్నారు. రైతుల విషయంలో కనీసం కుటుంబం పరంగా మీరు రైతు విషయంలో ప్రతి రైతు కుటు రుణమాఫీ అన్నారు, మళ్ళా కుటుంబం పరంగా తీసుకున్నారు. కుటుంబం పరంగా కుటుంబంలో ఒక వ్యక్తి కన్నా రుణమాఫీ చేయలేదు మీరు. ఈ విషయంలో రైతులకు మీరు అన్యాయమే చేశారు. అంతేకాకుండా వ్యవసాయ శాఖ మంత్రి కూడా పైన ఉన్న రుణం మీరు కట్టుకోండి, మేము మాఫీ చేస్తామని అన్నారు. ఆ విషయంలో కూడా రైతులు ఆ విషయంలో రైతులు ఆలోచించి పైన ఉన్న రుణం కట్టేసుకున్నారు. అయినా రుణమాఫీ ఇప్పటిదాకా కాలేదు. కట్టి కనీసం ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది. అయితే అంతేకాకుండా రైతులు ప్రశ్నించిన వ్యవసాయ శాఖ మంత్రికి బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, అప్పుడు మీరు రైతులు ధర్నాలు చేయలేదు కదా అని క్వశ్చన్ చేశారు. అంతేకాకుండా అది రైతుల వ్యవసాయ శాఖ మంత్రి అన్న విషయంలో ఒక నేను క్వశ్చన్ చేయదలుచుకున్నాను. ఆ రోజు వాళ్ళు చేయలేరు కాబట్టి అందుకొరకు వాళ్ళకు అధికారము ఇవ్వలేదు, అధికారంకు దూరమైనరు. అధికారం పోవడము అంటే తల తీసేయడమే. ఈ విషయంలో మాత్రం రైతులకు మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. కనీసం కుటుంబంలో ఒక వ్యక్తి కన్నా చేయాలి. రైతు భరోసా విషయం రైతు భరోసా విషయంలో పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇప్పటిదాకా పదిహేను వేలు ఇవ్వలేదు. అంతేకాకుండా మీరు రైతులు వ్యవసాయం చేసే వాళ్ళకే ఇస్తామని అంటున్నారు. అదే సరే, మంచిది అయినప్పటికీ కూడా రైతుల చేసే వాళ్ళకి ఇచ్చేసేందుకు మీకు ఇబ్బంది ఏమున్నది? వేరే వాళ్ళకు చేయని వాళ్ళకు ఇవ్వకండి మీరు. కనీసం రైతులు వ్యవసాయం ఇప్పుడు ఆల్రెడీ సాగులో ఉన్నాయి, పంటలు ఉన్నాయి, వాళ్ళకు మాత్రం ఆపడం, వారు చేయంగా వీళ్ళని ఆపడం తప్పు. ఒక విధంగా రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు. రెండు తీర్ల ప్రతి రైతుకు అన్యాయమే జరిగింది. అందు విషయాల రైతు విషయంలో మీరు ఆలోచించాల్సిన అవసరం ఒకటి ఉన్నది. ఎందుకంటే మీకు అర్బన్లో ఓటింగ్ రాలేదు, ప్రతి పల్లెలల్లో రైతుల ఓటింగ్ శాతంతోనే మీ ఎమ్మెల్యేలు గెలిచారు, అధికారంలోకి వచ్చారు. రైతులను మాత్రం విస్మరించకండి. రైతులను విస్మరిస్తే మాత్రం మీకు ఇబ్బందులు భవిష్యత్తులో తప్పవు. ఇది నా రైతు తరపున, రైతుల వారి కష్టాల తరపున మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అయినా రైతులకు ముందుకు ఏమి ఇవ్వాలనుకున్నా కూడా పది రకాల ప్రభుత్వం ఆలోచిస్తున్నది. అదే కార్పొరేట్ సంస్థలకు వంద బిగాలు ఇస్తాం, ఐదు వేల మీకు సబ్సిడీ రుణాలు ఇస్తాం, మీకు ఐదు వేలు ఇచ్చి మాఫీ చేస్తాం, సకల సౌకర్యాలు ఇస్తారు రెడ్ కార్పొరేట్ వ్యవస్థ. రైతులకు మాత్రం ఎందుకో మీకు ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. అందుకొరకు రైతులు ప్రతి రైతు ఒక ఆలోచించాల్సిన ఏముందంటే, రైతులు ఇప్పటికన్నా ఆలోచించండి. ప్రతి వాళ్ళకి యూనియన్ ఉన్నది, రైతులకు ఎందుకు మనం యూనియన్ చేయకూడదు?
అందుకొరకు ప్రతి రైతులు ఆలోచించి జిల్లా వైసెస్, మండల వైసెస్, గ్రామాల వైసెస్గా రైతు కమిటీలు ఏర్పాటు చేయాలని నా యొక్క రైతుల విజ్ఞప్తి. రైతులకు మరీ మరీ ఇది సలహా లెక్కనే తీసుకొని సూచనగా తీసుకోండి. కానీ రైతులు మాత్రం ముందుకు రావాల్సిన బాధ్యత ఉన్నది. జై జవాన్, జై కిసాన్.